హాయ్, హలో, నమస్తే, welcome to Ayyappa cars Karimnagar, Teegalaguttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకోవడం జరిగింది. Hyundai Verna SX top end vehicle, sunroof vehicle. ఈ వెహికల్ వచ్చేసి 2017 manufacturing, 19 registration vehicle. కేవలం 1,48,000 కిలోమీటర్లు డ్రైవ్ చేయబడింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. అలాగే ఈ వెహికల్కి రీసెంట్గా ఇన్సూరెన్స్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. టైర్స్ అయితే నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 9,50,000 రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. అలాగే వెహికల్కి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ కూడా చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి 0008 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. వెహికల్కి బంపర్ ఒకటి టచ్ అప్ ఉందండి. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు వెహికల్ సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. ఎక్కడ కూడా పెయింట్ కాలేదు, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. డీజిల్ ఇంజన్ వెహికల్. ఒకసారి మీరు కంప్లీట్ అవుట్లుక్ వీడియో ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. అలాగే స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. వెహికల్ సంబంధించిన మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సేఫ్టీ పరంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. Top end vehicle, six air bags ఉన్నాయి. వెహికల్కి సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది. సీట్స్ వచ్చేసి వెంటిలేటెడ్ సీట్స్ అండి. అలాగే వెహికల్ సంబంధించిన బ్యాక్ సీట్ కవర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. రేర్ ఏసీ ఉంది. ఫ్రెండ్స్, అలాగే డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. వెహికల్కి సంబంధించిన స్టెప్ని కూడా అవైలబుల్ ఉంది. స్టెప్ని కూడా చెక్ చేసుకోండి. Okay friends, thank you.